Hi friends, welcome to biology for DSC. వృక్ష శరీర ధర్మశాస్త్రంలో మొక్కలలో రవాణా అనే అధ్యాయంలో పార్ట్ 6 వీడియో. మనం రవాణా సాధనాలను గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. అయితే మొదటి రవాణా సాధనం ఏంటి? విసరణ. అదే రెండవది సులభతర విసరణ, ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసాం. ఇదేంటి? మూడవది సక్రియ రవాణా అనమాట. పదార్థాలను గాఢత ప్రవణతకి వ్యతిరేక దిశలో ప్రవహింపజేయడానికి పదార్థాలని గాఢత ప్రవణత అంటే ఏమిటి? అధిక గాఢత, అల్ప గాఢత అనుకున్నాం కదా. ఒకవైపున అల్ప గాఢత, ఒకవైపున అధిక గాఢత ఏర్పడడం అనేది గాఢత ప్రవణత అనమాట. అయితే ఈ పదార్థాలని గాఢత ప్రవణతకి వ్యతిరేక దిశలో ప్రవహింపజేయడానికి అంటే అల్పగాఢత నుంచి అధిక గాఢత నుంచి అల్పగాఢతలోకి అణువులు అనేవి ప్రవహింపజేయడం గాఢత ప్రవణత. అయితే ఇక్కడ వ్యతిరేక దిశలో ప్రవహింపజేయడానికి శక్తిని వినియోగించే విధానాన్ని సక్రియ రవాణా అంటాం. ఇది త్వచంలోని ప్రోటీన్ల ద్వారా జరుగుతుంది. ఈ సక్రియ రవాణాలో శక్తి ఉపయోగించబడుతుంది. దీనికి త్వచంలోని ప్రోటీన్ల ద్వారా జరుగుతుంది. కాబట్టి త్వచంలో ఉండే భిన్న రకాల ప్రోటీన్ల ద్వారా నిష్క్రియ సక్రియ రవాణా విధానాలు పనిచేస్తాయి. త్వచంలో ఉండే భిన్న రకాల ప్రోటీన్ల ద్వారా నిష్క్రియ సక్రియ రవాణా విధానాలు పనిచేస్తాయి. అంటే ఇక్కడ ఏంటి, భిన్న రకాల ప్రోటీన్లు అనేవి పాల్గొంటాయి అన్నమాట. పదార్థాలను త్వచం ద్వారా ప్రయాణింపజేయడానికి శక్తి వినియోగించే ప్రోటీన్లనే పంపులు అంటాం. ఇక్కడ మనకి సక్రియ రవాణాలో శక్తి కావాలి, శక్తి కావాలి అంటున్నాం. ఈ శక్తి వినియోగించబడే ప్రోటీన్లను ఏమంటాం? పంపులు అంటాం అన్నమాట. ఈ పంపులు పదార్థాల రవాణాను తక్కువ గాఢత నుండి ఎక్కువ గాఢత దిశలో, అంటే పదార్థాల రవాణా వ్యతిరేక దిశలో జరుగుతుంది అనుకున్నాం కదా సక్రియ రవాణాలో, తక్కువ గాఢత నుంచి ఎక్కువ గాఢత వైపుకు ఎగుడుగానున్న రవాణాను కలిగిస్తాయి ఈ పంపులు. ప్రోటీన్ వాహకాలు గరిష్ట స్థాయిలో పనిచేసినప్పుడు రవాణా వేగము గరిష్ట స్థాయిని చేరి సంతృప్తమవుతుంది. ప్రోటీన్ వాహకాలు ఎక్కువ గరిష్ట స్థాయిలో మ్యాక్సిమం ఈ ప్రోటీన్ వాహకాలు అనేవి పనిచేసినప్పుడు రవాణా వేగంగా గరిష్ట స్థాయిని చేరి సంతృప్తమవుతుంది. ఎంజైమ్ల వలనే ఈ వాహక ప్రోటీన్లు విశిష్టతని ప్రదర్శిస్తాయి. ఈ ఎంజైమ్ల వలనే ఈ వాహక ప్రోటీన్లు విశిష్టతని ప్రదర్శిస్తాయి. ఈ ప్రోటీన్లు ప్రోటీన్ పక్క గొలుసులతో చర్య జరిపే నిరోధకాలకు సూక్ష్మగ్రాహకంగా ఉంటాయి. ఈ త్వచంలో ఉండే ప్రోటీన్లు ఉంటాయి అనుకున్నాం కదా, ఈ ప్రోటీన్ ప్రక్క గొలుసులతోటి చర్య జరిపే నిరోధకాలకి ఇవి సూక్ష్మగ్రాహ్యంగా ఉంటాయి. నెక్స్ట్ వివిధ రకాల రవాణా చర్యల మధ్య పోలికలను గురించి చూద్దాం. వివిధ రవాణా యాంత్రికాల మధ్య గల పోలికల్ని సూచిస్తుంది ఈ పటం అనేది. ఇక్కడ టేబుల్ అనేది ఈ పట్టిక ఈ పట్టిక అనేది వివిధ రవాణా యాంత్రికాల మధ్య గల పోలికలను సూచిస్తుంది. త్వచంలో ఉన్న ప్రోటీన్లు సులభతర విసరణను, సక్రియ రవాణాను కలిగిస్తూ అత్యంత విశిష్టతను, సంతృప్తతను, నిరోధకాలకు అనుక్రియను, హార్మోన్ల నియంత్రణలో పనిచేసే సామాన్య లక్షణాలని ప్రదర్శిస్తాయి. త్వచంలో ఉండే ఒక ప్రోటీన్లు ఉంటాయనుకున్నాం కదా, ఈ త్వచంలో ఉండే ప్రోటీన్లు ఈ సులభతర విసరణకి అదేవిధంగా సక్రియ రవాణాని కలిగిస్తాయి. అదేవిధంగా అత్యంత విశిష్టతను, సంతృప్తతను, నిరోధకాలకు అనుక్రియను, హార్మోన్ల నియంత్రణలో పనిచేసే సామాన్య లక్షణాలని ప్రదర్శిస్తాయి. ఏంటివి? త్వచంలో ఉండే ప్రోటీన్లు అన్నమాట. కానీ విసరణ చర్య సులభతర విధానంలో ఉన్నా లేకున్నా గాఢతా ప్రవణతకు అనుకూల దిశలో మాత్రమే జరుగుతూ శక్తి వినియోగం లేకుండా జరుగుతుంది. అయితే ఈ విసరణ చర్యకు వచ్చినప్పటికీ సులభతర విధానంలో ఉన్నా లేకున్నా ఈ గాఢత ప్రవణత ఉంది కదా, అధిక గాఢత ఒకవైపు, అల్ప గాఢత ఒకవైపు, అధిక గాఢతలో ఉన్న అణువులు అల్ప గాఢత వైపు ప్రయాణించడం దానికి అనుకూల దిశలో మాత్రమే జరుగుతూ ఉంటుందన్నమాట విసరణ అనేది. కానీ ఇక్కడ సులభతర విసరణకి అదేవిధంగా సక్రియ రవాణాకి త్వచంలో ఉండే ప్రోటీన్లు అనేవి సహాయం చేస్తాయి. అదేవిధంగా అత్యంత విశిష్టతను కలిగిస్తాయి, సంతృప్తతని కలిగిస్తాయి, నిరోధకాలకు అనుక్రియను, హార్మోన్ల నియంత్రణలో పనిచేసే నిరోధకాలకు అనుక్రియను, హార్మోన్ల నియంత్రణలో పనిచేసే సామాన్య లక్షణాలని ఈ త్వచంలో ఉండే ప్రోటీన్లు ప్రదర్శిస్తాయి. కానీ విసరణ చర్య సులభతర విధానంలో జరిగినా లేకపోయినా దేన్ని ఆధారంగా చేసుకుంటుంది? గాఢతా ప్రవణతకి అనుకూల దిశలో మాత్రమే జరుగుతుంది. అంటే ఒకవైపున అధిక గాఢత, ఒకవైపున అల్పగాఢత, అధిక గాఢతలో ఉన్న ప్రోటీన్లు అల్పగాఢత వైపుకు వెళ్ళడం, దాన్ని బట్టి అదేవిధంగా శక్తి వినియోగం అనేది జరగదన్నమాట. శక్తి అవసరం లేదు విసరణకి. అదే మనకి సక్రియ రవాణాలో శక్తి అనేది అవసరమవుతుంది. మనం ఈ పట్టికను చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు మనం పట్టికను చూడొచ్చు. వివిధ రవాణా యాంత్రికాల మధ్య పోలికలు. ప్రత్యేక త్వచ ప్రోటీన్ల అవసరం సామాన్య విసరణకు ఉంటుందా? సామాన్య విసరణకి త్వచ ప్రోటీన్ల అవసరం అనేది ఉండదు. సులభతర రవాణాలో, సులభతర విసరణలో ప్రత్యేక ప్రోటీన్లు అనేవి అవసరం ఉంది. సక్రియ రవాణాలో కూడా ప్రత్యేక ప్రోటీన్ల అవసరం ఉందని చెప్పుకున్నాం. అదేవిధంగా అత్యధిక వర్ణాత్మకం విసరణ అనేది కాదు. కానీ ఇక్కడ సులభతర విసరణ అదేవిధంగా సక్రియ రవాణా అత్యధికంగా వర్ణాత్మకంగా జరుగుతాయి. నెక్స్ట్ రవాణా సంతృప్తమవుతుంది. సామాన్య విసరణలో కాదు, రవాణా అనేది సంతృప్తమవదు. కానీ ఇక్కడ సులభతర రవాణా అదేవిధంగా సక్రియ రవాణాలో రవాణా అనేది సంతృప్తమవుతుంది. నెక్స్ట్ ఎగుడుగానున్న రవాణా మనం సక్రియ రవాణాలో చదివాం, ఎగుడుగానున్న రవాణా జరుగుతుంది అని. కాబట్టి ఇక్కడ సామాన్య విసరణలో కానీ సులభతర విసరణలో కానీ కాదు, ఓన్లీ సక్రియ రవాణాలో మాత్రమే ఎగుడుగానున్న రవాణా అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఏటీపీ శక్తి అవసరం. ఏటీపీ శక్తి సామాన్య విసరణకి అవసరం లేదు, సులభతర రవాణాకి అవసరం లేదు. ఓన్లీ సక్రియ రవాణాకే మనం ఏమని చదువుకున్నాం? శక్తి వినియోగించబడుతుంది, శక్తి వినియోగించబడుతుంది, ఏటీపీ శక్తి అనేది కావాలన్నమాట. ఇక్కడతోటి మనకి రవాణా సాధనాలను గురించి కంప్లీట్ అయింది.